హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు వచ్చేసి చెన్నపట్నంలో అయితే ఉన్నానండి. స్టోర్ అయితే ప్రగతి నగర్లో ఉంటుంది. మీకు తెలుసు ఆల్రెడీ యానివర్సరీ సేల్ అయితే రన్ అవుతూ ఉంది. సూపర్ డూపర్ ఆఫర్స్ ఉన్నాయి. ఇటు ఫ్యాన్సీ చీరల నుంచి మొదలు పెడితే ప్యూర్ పట్టు అండి, వెడ్డింగ్ కలెక్షన్, వీటిపైన కూడా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి. అసలు ఆఫర్స్ ఏంటి, ఆ కలెక్షన్ ఏంటి ఒకసారి తెలుసుకుందాం. హాయ్ అండి.
Hi madam.
Anniversary sale ఎలా రన్ అవుతుందండి స్టోర్లో?
సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది మేడం. డే 15, 16 మంత్ ఎండింగ్ అయిపోతున్నా కూడా ఇంకా మనకి ఆఫర్స్ బాగా నడుస్తూనే ఉన్నాయి.
కలకలలాడుతుంది షాప్. అవును, ఓకే.
వాళ్ళ కోసం ఇంకా మనం కొత్త పట్టు బ్రైడల్లో యాడ్ చేసాం.
ఆహా,
ఇవన్నీ మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మంచి హోల్సేల్ ధరకు కూడా ఇస్తున్నాం. ఇవి
ఓకే. పైగా ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి.
ఆఫర్ నడుస్తున్నాయి ఇప్పుడు.
అంటే లాస్ట్ టైం కొన్ని పట్టు చీరలు చూపించాను, అవి కాకుండా ఇవి లేటెస్ట్గా వచ్చాయి. ఈ రోజే మార్నింగ్ వచ్చాయంట. ఇంక ఇప్పుడు మనకు చూపిస్తున్నారు. ఒక్కొక్కటి చూద్దాం ఎలా ఏంటి అని చెప్పేసి.
ఈ కంచి ఆర్ని పట్టు అండి ఇది మనకి.
మంచి ఆర్మీ పట్టు,
ఆర్ని పట్టు
పెళ్ళిళ్ళు కాబట్టి మనందరికీ
డార్క్ మజంతా పింక్కి సిల్వర్ కాంబినేషన్. ఇది సిల్వర్ అండ్ సీ గ్రీన్ వచ్చింది చూసారా, పళ్ళు అండ్ బ్లౌజ్
కాంబినేషన్ అయితే చాలా బాగుందండి.
రిచ్ కాంబినేషన్.
చూసారు కదా ఎలా ఉందో.
బోర్డర్ కూడా చూడండి మీకు రెగ్యులర్గా కాకుండా డిజైనర్ బోర్డర్ అది.
అవును, ఇట్లా డబుల్ బార్డర్ అట్లా ఇచ్చారు. ఎంత ఇది బ్లౌజ్, ఇది చూసారా కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ ఉంది. ఇప్పుడు ఎలా ఇది ప్రైస్?
ఇది వచ్చేసరికి అండి మనకి 10,395 ప్లస్ వీటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి మనకి.
ఓకే,
వీటిలో నిన్న మనకు లాస్ట్ టైం మనం ఒకసారి వీడియో చేసినప్పుడు ఫ్లాట్ 50, 20%, ఫ్లాట్ 20% చేసాము.
అవును అవునవును.
వీటికి కూడా అదే ఆఫర్స్ మనకి వస్తాయి అన్నమాట.
ఆహాహా. అంటే ఎంతవరకు ఉండొచ్చు అంటారు వీటిపైన?
వీటిలో యాక్చువల్లీ అయితే అప్ టు 50 వరకు ఉండే ఇప్పుడు మనం గ్యారంటీ చెప్పగలం. ఇవేంటంటే ఇంకా కొన్ని వీటికి ప్రైస్ పడలేదు.
ఓకే, అందుకని ఎంత ఆఫర్ అనేది చెప్పట్లేదు.
ప్రైస్ అయినాక మనం డిసైడ్ చేస్తాం అనమాట, ఇది ఫ్లాట్ 20 వస్తుందా ఎంత అనేది.
ఆహా
కన్ఫామ్గా బేసిక్ ఆఫర్ అయితే మనకి ఫ్లాట్ 10-15% నడుస్తుంది.
ఆహా,
ఆఫర్ అయితే దానికి పైన కానీ తక్కువ రాదు.
తక్కువ అయితే 10 to 15% అయితే ఖచ్చితంగా ఉంటుందంటండి.
ఎందుకంటే మనం
ఇంకెక్కువ ఆఫర్ కూడా ఉండొచ్చు. అది ఇప్పుడే ట్యాక్స్ అవన్నీ పెడుతున్నారు కాబట్టి ఇంకా క్లియర్గా తెలియలేదు.
అది ఇది చూడండి, ఇదంతా సిల్వర్ లైన్స్ వచ్చి గ్యాప్ బార్డర్ డిజైన్ అనమాట. శారీ మొత్తం సెల్ఫ్ వచ్చింది.
ఓకే, కొన్నిటికి రేట్స్ కూడా ఇంకా పెద్దగా పెట్టలేనట్టు అనిపిస్తుంది.
ఇదిగోండి ఇప్పుడు అంతా మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మనం రీసేల్ హోల్సేల్కి చేస్తాం కాబట్టి
నిజంగానే మీరు ఇప్పుడు ఆ ట్యాగ్ ప్రైస్ ఆ 10,000 అదే బెస్ట్ అనిపిస్తుంది. ఇంకా ఆఫర్స్ ఇస్తారు, బాగుందండి.
ప్లస్ దాని మీద కూడా ఆఫర్స్ వస్తాయి మనకి. అది ఈ శారీ చూసారు ఎలా వచ్చిందో.
ఇక్కడ చెక్స్
ప్రజెంట్ ఇప్పుడు ట్రెండ్కి నడుస్తున్న డిజైన్స్ అన్నీ కూడా చూస్తే మీకు కలర్ కానీ డిజైన్ కానీ.
ఇప్పుడు ఇలా డిజైనర్ స్టైల్లో వస్తే చాలా కాస్ట్ ఉంటుంది. ఇంకా వేరే షోరూంలో అయితే
సో మీకు బయట మార్కెట్లో ఇదే శారీ 15 అబోవ్ 20 అబోవ్ అయితే తక్కువ అసలు దొరకదు మేడం మీకు ఈ శారీ. ఇది
దొరకదు, దొరకదు, అస్సలే దొరకదు. సో మీ దగ్గర ప్రైస్ అయితే 13 ఉంది,
13 దాని మీద ప్లస్ ఆఫర్ వస్తుంది మనకి.
ఆఫర్ అయితే.
అంటే మీరు ఎంత ఆఫర్ క్లియర్గా చెప్పలేదు అనుకోకండి, ఇంకా ఇదంతా ప్రాసెస్ ఉంది.
మన ట్యాగ్ మీద ప్రైస్ ఇచ్చేదే హోల్సేల్ ప్రైస్ మేడం. అది కంచి మ్యానుఫ్యాక్చరింగ్ది రిటైల్ షాప్ అనమాట మనం పెట్టింది ఇక్కడ.
హోల్సేల్ ప్రైస్ దానిపైన ఖచ్చితంగా తగ్గుతుంది.
సో మన కంచి హోల్సేల్ మాది ఏదైతే నడుస్తుందో అదే ప్రైజెస్ ఇక్కడ రిటైల్కి ఇస్తున్నాం మనం. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్ కానీ అది కానీ
బాగుందండి అసలు ఆ కాంబినేషన్ ఏంటి, ఆ కలర్ ఏంటి, gap border, bottle green, peach colour combination.
అసలు చూడండి మేడం.
అబ్బబ్బబ్బా, చాలా చాలా బాగుంది చీర.
చెప్తున్నా ఇప్పుడు మార్కెట్ ట్రెండ్ మనకి ఏదైతే నడుస్తుందో ఆ డిజైన్స్ మనం ఓన్ మ్యానుఫ్యాక్చర్ చేసినవి కూడా. ఇది
రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చారండి, గ్యాప్
ఈక్వల్ బార్డర్ వచ్చి ప్లస్ గ్యాప్ బార్డర్ వచ్చింది ఇందులో. మీకు జెరీ లైన్స్ వచ్చి దాంట్లో సిల్వర్ మనకి స్కేర్ టైప్లో వచ్చింది, బాక్స్ బుక్ లాగా వస్తుంది.
చిన్న బాక్స్ బూటీ లాగా ఇచ్చారు. ఏంటంటే పింక్ రెడ్ కామన్, గ్రీన్కి చూడడము, పీచ్ కొత్తగా ఇచ్చారు చూసారా. ఇది ఎంత ఉందో కాస్ట్ మనకి, వేరే వేరే ప్రైజెసే ఉంటాయి పట్టు కదా.
13,500 అండి ఇది, 13,500.
13,500. ఓకే, అన్నీ లైట్ వెయిట్లోనే వచ్చాయి. మళ్ళీ
అన్నీ లైట్ వెయిటే మేడం మీకు.
ఈ చీర ఎప్పుడు చూపిస్తారా అనుకుంటున్నాను, ఎందుకంటే సెల్ఫ్లో వచ్చింది. ఆ బార్డర్ బాగుందండి, ఒకసారి మీకు కూడా నచ్చుతుంది అనుకుంటా.
యాక్చువల్లీ ఇప్పుడు మీకు చూపించింది చెప్పాలంటే కంచి డిజైనర్ వేర్ శారీస్ అంటారు ఇది, designer wear saris.
అవును, Kanchi designer saris, అసలు లీఫ్ డిజైన్ ఇచ్చారు బార్డర్లో.
ఇది కళ్ళనైతే డ్యూయల్ షేడ్ వచ్చింది చూసారా శారీ. మనకి ఇట్లా లాంగ్ నుంచి వస్తే ఒక కలర్, దగ్గర నుంచి వస్తే ఒకటి, కళ్ళనేత షేడ్ ఇది.
అంటే చీర టర్న్ అయినా చూస్తే అవును. ఇది ఎంతో 13 అంతే, 13,000 ఉందండి. అంటే మీరు అంతే అనుకుంటున్నారు అంటున్నారు అని అనొద్దు, ఎందుకంటే ఇట్లాంటి డిజైనర్ శారీస్ బయట చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. దట్టు ఇప్పుడు మనకి ఈ ప్రైస్ కన్నా ఇంకా ఆఫర్ ఇస్తారు,
ఇది మీకు 18, 20, 25 వేసి ఫ్లాట్ 20% ఇస్తాం అని చెప్పి చెప్తారు అంతే మనం.
అలా ఉన్నాయి ఇస్తారు. అట్లయినా మనకి వాళ్ళు 16కి అట్లా అమ్ముతారు.
లెవెండర్ కలర్ దీంట్లోనే సేమ్లో లెవెండర్.
సేమ్
ఇదిగోండి ఇదో కాంబినేషన్
వైన్ కలర్కి లైట్ పింక్ తీసుకున్నారు.
light pink,
బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది.
జెర్రీ లైన్స్ 6 వచ్చి దాంట్లోనే జెర్రీ బుట్ట వచ్చింది మీకు, పికాక్ వచ్చి దాంట్లోనే మంచి డిజైన్ వచ్చి 14,995.
కాంట్రాస్ట్ కుట్టు బార్డర్ టైప్ ఉన్నాయి. ఇందాక మనం సెల్ఫ్లో డిజైనర్ స్టైల్ చూసాం కదా.
ఇదిగోండి మంచి ఎల్లోకి డార్క్ పింక్ కాంబినేషన్. ఇది ఎంత ట్రెడిషనల్గా ఉందో చూడండి శారీ.
అంటే తలంబ్రాల చీరకి ఎల్లో తీసుకునే వాళ్ళకి తీసేసుకోవచ్చు.
బ్రైడల్కి కట్టుకోవచ్చు ఇది కూడా.
వైట్ తీసుకుంటారు, ఎల్లో తీసుకుంటారు, కొంతమంది రెడ్ తీసుకుంటారు. ఇందాక చూసాం కదండి, ఇవి
మీరు అడిగారు కదా ఎప్పుడు చూపిస్తారా అని, దాంట్లో 2 ఆల్రెడీ కలర్స్ చూసాం, 2 లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అనమాట.
లైట్ కలర్స్ చూసాము, ఇవి డార్క్ కలర్స్. చాలా చాలా బాగున్నాయండి. మళ్ళీ 13 ఉంది, దీనిపైన మళ్ళీ ఆఫర్ కాబట్టి తగ్గుతుంది. ఇంకోటి ఏ కలర్ బ్లౌజ్ అయినా కూడా మళ్ళీ మ్యాచ్ చేయొచ్చు. ఇది సెల్ఫ్, ఇందులో
ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అండి. దీనికి సెల్ఫ్ వచ్చి ఇది ఒకటి కుట్టించుకొని కాంట్రాస్ట్ ఏదైనా కుట్టించుకోవచ్చు, 2 బ్లౌజెస్.
ఇది కూడా సెల్ఫ్ కాబట్టి ఇది ఒకసారి చూపించారు. ట్రెండింగ్ కలర్స్ అవి
ఇదిగోండి.
ఈ కలర్ షేడ్ చాలా మంది ఇప్పుడు ట్రెండింగ్ కలర్.
ఇది ఎప్పటికీ మీకు ఓల్డ్ అవ్వదండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది. ఈ కలర్ కూడా చాలా క్లాసీగా ఉంటుంది.
క్లాసిక్ కలర్ అండి. సెల్ఫ్ యాంటిక్ వీవింగ్తో తీసుకున్నారు. ఈ బార్డరే మెయిన్ అట్రాక్షన్ ఇట్లా. ఇది కూడా మనకి సేమ్ 13,000 ఇందాక ఈ శారీ ప్రైస్లోనే వచ్చింది. అరే ఇంకో కలర్ వచ్చిందండి ఇందులో. మనం లీఫ్ డిజైన్ అనుకున్నాం కదా.
డార్క్లోనే వైన్ కలర్ సెల్ఫ్ ఇది.
వైన్ కలర్స్ సెల్ఫ్లో చూసి మిగతావి చూద్దాం.
ఇది చూడండి, మీకు గోల్డ్ అండ్ కాపర్ రెండు మిక్స్ వస్తుంది మీకు ఇది.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నట్టుంది.
ఈ డిజైన్ చూసారు కదా, ఎంత బాగుందో మేడం. అది తెలిసి మార్కెట్లో ఎక్కడ దొరకదు కూడా, రాదు ఈ టైప్ డిజైన్ కూడా.
చాలా బాగుందండి. అవును,
ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం ఈ డిజైన్స్ చేయించింది ఇవి.
కాబట్టి ఇట్లా చేశారు. అంటే ఇవి ఇంకా మీ దగ్గర ఉండే చీరలు అంతే, బయట కనపడవు.
చార్లు ఇవన్నీ
ఒక్కసారి ఇది ప్రైస్ ఏమన్నా కనపడుతుందా?
11,995 అమ్మ.
ఇంకా తక్కువ. నేను 15 అనుకున్నా, 12 అంట.
ప్లస్ దాని మీద కూడా మనం డిస్కౌంట్ ఆఫర్ ఇస్తున్నాం ఇప్పుడు యానివర్సరీ సందర్భంగా.
ఓకే,
ఇది ఒకటి,
కొంచెం ఏమైనా ప్రైస్ చేంజ్ ఉండొచ్చండి, ఎందుకంటే ఆ కొంచెం బూటాస్ని బట్టి కూడా ఉంటుంది కదా అలా. ఇది చూడండి ఎంత బాగుందో.
ఇది ఒక ప్యాటర్న్ కాంబినేషన్ చాలా రేర్ అండి మీకు ఇది. పర్పుల్కి
రామా గ్రీన్ తీసుకున్నారు. అంటే ఆ వైన్ కలర్కి ఇది చూడండి బార్డర్ రెండు వైపులా ఇంతే లెంత్ బార్డర్ అయితే ఇచ్చారు.
యూనిక్ మనకి సిల్వర్ లైన్స్ వచ్చి మిడిల్లో ఫ్లవర్ డిజైన్,
వెడ్డింగ్ పర్పస్ తీసుకోవచ్చు.
ఎంత యూనిక్ ఉందో శారీ కూడా.
ప్రైస్ చాలా తక్కువ ఉందండి,
11,995. అదే
12,000 అంతే. ఇంకా ఇంత మంచి చీర, పైగా మళ్ళీ తగ్గుతుంది డిస్కౌంట్లో. బ్లౌజ్ కూడా ఒక్కసారి చూపిద్దామండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ చూసారా, 12,000 అండి, ఇంకా తగ్గుతుంది ఆఫర్లో. ఆ కలర్ చూడండి ఎలా ఉంది అసలు.
బాడీ అంతా మంచి పేస్టల్ వచ్చి
ఇందాక ఈ కలర్లో అది సెల్ఫ్ చూసాం మనం,
సెల్ఫ్ చూసాం. ఇది వచ్చి ప్యారెట్ గ్రీన్ కాంట్రాస్ట్ వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చి
ఎంత స్పెషల్గా ఉందో అసలు.
శారీ
ఈ కాంబినేషన్ ఎవరికి ఉండదు. ఇప్పటి నుంచి ఏమైనా కట్టుకోవాలి ఇట్లా. ఇది కూడా ఒక్కసారి చూద్దాం ప్రైస్ ఎట్లా వచ్చింది.
12,495.
12,495. ఆ లైట్ వెయిట్లో సాఫ్ట్గా కొత్త డిజైన్స్, ట్రెడిషనల్ స్టైల్లో ఉంది ఇది చీర.
మంచి పికాక్ గ్రీన్,
చూడండి
ఇంత బాగుంది.
ఇది 12,000. సో ఇట్లా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఆఫ్ వైట్లో చూద్దామండి కొంచెం.
హాఫ్ వైట్కి మెరూన్ అంటే ట్రెడిషనల్ మనకి ఇది తరంరాల శారీ.
తలంబ్రాల చీర, అందులో కూడా గోల్డ్ షేడ్, ఆఫ్ వైట్లో కూడా
గోల్డ్ షేడ్ వస్తుంది కదా మీకు, దాంట్లో ప్లెయిన్ వచ్చి చిన్న బుటా వచ్చింది.
మెరూన్ కాంబినేషన్ 13,000 రేంజ్లో ఉందండి. 12,995.
ఇది ఒకటి చూడండి మీకు గ్యాప్ బార్డర్ వచ్చి
గ్యాప్ బోర్డర్, మంచి వైట్ అండ్ రెడ్ అండి. గ్యాప్ బోర్డర్ రెండు వైపులా. ఇది కూడా ఒకసారి చూద్దాం ఎంత ఉందో. ఇది కూడా సేమ్ 13.
13,995. ఇది ఒకటి చూడండి మేడం.
కొత్తగా ఉంది ఇది ఇంకా.
యాక్చువల్గా మనం హోర్డింగ్ అని చేయించింది సింగిల్ పీస్.
ఓకే ఓకే,
అసలు మనం
ఎక్సలెంట్ ఉంది కదా పీస్ అయితే.
సో శారీ చూస్తే సింగిల్ పీస్ ఇది.
సింగిల్ పీస్ అంట. ఫస్ట్ ఆ డిజైన్ చూడండి, ప్రైస్ తర్వాత చూడాలి. లైట్ పింక్ సిల్వర్ కాంబినేషన్, ఇట్లా క్రాస్ ప్యాటర్న్ ఇచ్చారు, చిన్న బార్డర్ రెండు వైపులా కూడా. బ్లౌజ్ ఇదియా?
బ్లౌజ్ ఇదండి మనకి పీచ్ వచ్చింది.
ఇది పీచ్ పీచ్
యాక్చువల్గా టిష్యూకి మనం జెర్రీ బై జెర్రీ శారీకి టిష్యూ బ్లౌజే వస్తుంది, కానీ దీనికి మీకు పట్టు క్లాత్ బ్లౌజ్ వచ్చింది చూడండి, పట్టు బ్లౌజ్
అదే అదే. కానీ ఇది పట్టు బ్లౌజ్ ఇచ్చారు. కానీ ఇలా ఇవ్వడం ఇంకా బాగుంది. అంటే దీనికి వర్క్ అన్నా కూడా చేయించుకోవచ్చు.
వర్క్ చేయించుకోవచ్చు. ఇంకా ఎల్బెంట్
ఇది ఒక్కసారి ప్రైస్ చూడండి.
ఇది వచ్చేసరికి 26,995.
సో స్పెషల్ చీర అండి, జస్ట్ మనకి ఒక్కటే ఒక పీస్ ఉందంట.
స్పెషల్ కూడా మీకు ఇది రాంకట్ డిజైన్ వచ్చి వస్తుంది మేడం చూడండి మీకు ఇది.
చీర అంతా చూడొచ్చు ఇలా.
సార్ పట్టుకుని మీకు లాంగ్ చూపిస్తాను చూడండి.
అవుట్లుక్ అర్థమవుతుంది చూడండి. పెళ్లి కూతుళ్ళకి అట్లా పేస్టల్ షేడ్స్ తీసుకోవాలంటే ఎక్సలెంట్ ఉంటుంది.
బ్రైడల్ శారీ మేడం ఇది.
అదే. సో సింగిల్ వన్ ప్రజెంట్ అయితే ఇంకెవరు తీసుకుంటారో చూడాలి.
అది
బట్ ఇప్పుడు ఆఫర్లో తగ్గుతుంది అది.
ఆఫర్లో తగ్గుతుంది మనకి ఇది.
ఇట్లా బూటా కాన్సెప్ట్ ఒకటి రెండు కాదండి, డిజైన్స్ చాలా చాలా వచ్చేసాయి.
ఇవన్నీ
కూడా 12,500, 12,500లోనే వచ్చేస్తుంది. ఇందాక పికాక్ బ్లూ చూసాం కదా, దాంట్లోదే ఇది సెల్ఫ్లో ఇచ్చారండి, బాగుంది చెక్స్ ప్యాటర్న్.
సెల్ఫ్లో ఇచ్చారు, సిల్వర్ జరీ వచ్చి.
9,500, ఇదైతే 9,500 ఉంది.
ఇవన్నీ కూడా ప్లెయిన్ వచ్చింది శారీ మొత్తం ప్లెయిన్ అండి ఇది.
ప్లెయిన్ వచ్చి బార్డర్ హైలైట్
డిజైనర్ బార్డర్ వస్తుంది మనకి, హైలైట్ స్మాల్ డిజైన్ వచ్చి బార్డర్ మీద. ఇవన్నీ
12,000 ఇది.
ఇది డార్క్ బాటిల్ గ్రీన్లో ఇచ్చారండి. ఇది కూడా తక్కువ, 11,500, 11,500.
11,000, 11,500 ఉంది. ఎల్లోకి మెరూను. ఇది చూడండి, మనకి పల్లకి బోర్డర్ వస్తుంది మేడం.
పింక్ పల్లకి బార్డరా?
మిడిల్లో ప్లేన్ వచ్చి బాడీలో
కలెక్షన్ మాత్రం అదిరిపోయిందండి ఈసారి. అంటే ఇంత పల్లకి బార్డర్.
చిన్న చిన్న లీఫ్ డిజైన్ వచ్చి బోర్డర్ వచ్చి పల్లకి వచ్చి కింద మనకి ముద్దంచి వస్తుంది.
ఆహాహా, 13,000 అండి అంతే.
పళ్ళులో కూడా పళ్ళు చూడండి,
ఇది పళ్ళు.
పల్లకి అది సేమ్ అలానే రౌండ్ డిజైన్గా వచ్చి వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్,
కలర్ మరి బాగుంది కలర్. బ్లౌజ్ ఇది.
Blouse plain. దీంట్లో మీకు
ఓకే, ఈ కింద ఉన్నాయి. దీంట్లోనే కలర్ ఉందా?
ఒక కలర్ అమ్మ.
Same design colour.
అది మనం చూస్తుంది పింక్కి సిల్వర్ జర్రీ, ఇది గోల్డ్ జర్రీ వస్తుంది మనకి. సేమ్ డిజైన్లోనే Two type of.
ఆహా, ఎవరికి ఎట్లా నచ్చితే. Okay, సెల్ఫ్లో
బ్లాక్లో పట్టు చీర,
ఈ డిజైన్ ఇందాక స్టార్టింగ్లో చూసాము ఒక.
నేవీ బ్లూలో చూసాం మనం.
అవునవును, ఈ బ్లాక్లో డిజైనర్ పీస్ సూపర్ ఉంది కదా, ఎంత యూనిక్గా ఉంటుందో.
బ్లాక్లో పట్టు చీర అనేది చాలా రేరు, ఎందుకంటే ఎవరు బ్లాక్ కదా అని తక్కువ మంది కొంటారు.
చాలా రేరు, తక్కువ మంది కొంటారు కదా. అవును.
నార్మల్ చిన్న చిన్న పెళ్ళిళ్ళకి ఏదైనా అటెండ్ అవడానికి కానీ అకేషన్ కానీ తీసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది.
అంటే ఈ బ్లాక్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా మందే ఉంటారు. వాళ్ళకు కూడా కలెక్షన్ దొరకకపోవచ్చు, ఇప్పుడు ఇట్లా వచ్చింది కాబట్టి తప్పకుండా కొంటారు.
అది కాపర్, అది కూడా కాపర్ జరీలో వచ్చింది. ఒకటి బాటిల్ గ్రీన్ ఒకటి,
కలర్ మ్యాచింగ్ ఇప్పుడు. ఇది వేరే చిన్న బార్డర్తో గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
ఇవి
ఇది 11,000 ఉంది. ఇందాక చూసింది మనకి 12.
కాంబినేషన్.
ఇలా డిజైన్స్ చూస్తూ ఉండండి, కానీ షాప్కి రావాలి కలెక్షన్ చూడాలంటే. ఆన్లైన్ ఇస్తారండి, కాకపోతే మనం
అలా ఏంటంటే చూస్తే ఒక 4-5 అలా ఉంటుంది స్టోర్. అదే స్టోర్ విజిట్ చేశారనుకోండి, వీటితో పాటు వెరైటీస్ చాలా చూడవచ్చు మనం.
డిజైన్స్, ఎందుకంటే ఆ డిజైన్స్ చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. ఇదా ఇదా ఆ డిజైన్స్ చూస్తుంటేనే ఇట్లా
చూడండి ఎంత బాగుంది.
బాగుందండి, చాలా బాగుంది. ఇప్పుడు చూసారా, నేను దగ్గరుండి చూస్తుంటేనే ఇది బాగుంది అది బాగుంది అనిపిస్తుంది. ఎంతో ప్రైస్ 12,000 ఇది.
ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీ కూడా ఒకసారి 20 అబౌవ్ చూపించాను, మిగతా అన్ని మనకి 13, 12, 11, 8, 7,000 ఎక్కువ దాటలేదు.
అవును, 13 వరకే, ఇంకా 13 దాటలేదు. ఒక్క చీర మాత్రమే, అది స్పెషల్ చీర.
చూసారు ఎంత బాగుందో, రెడ్కి రాయల్ బ్లూ, 12,995.
ఇదెంతండి? సూపర్. అంటే అదే ప్రైస్లో మనకి కాంట్రాస్ట్ బార్డర్వి కూడా వస్తున్నాయి, కుట్టు బార్డర్వి కూడా వస్తున్నాయి.
కొన్ని సారీస్ ఏమండి మీకు చూడండి, మీకు ఇది కుట్టు బోర్డరే చూడండి, ఇక్కడ బోర్డర్ కుట్టు బోర్డర్ ఇది.
కుట్టు బార్డర్ అదే.
ఇదే కుట్టు బోర్డర్లో మీకు బయట 25, 30 వరకు అమ్ముతున్నారండి ఇవి. వీటిలో
అంటే ఇలాంటి డిజైనర్ శారీస్
కంచె ఆర్ని పట్టు అనే చెప్పి మళ్ళీ మీకు పైగా ఫ్లాట్ 20%, 30% ఇస్తామని చెప్తారు, అంతే.
ఆ ప్రైస్ చెప్పిస్తారు వాళ్ళు డిస్కౌంట్.
ఇదిగోండి, ఇవన్నీ అవే మనం.
కంచి ఆర్ని పట్టులో కళ్ళు చెదిరే చీరలు.
ఇదిగోండి, మనం ఆఫ్ వైట్లో వెరైటీస్ చూసాం కదా, ఇంకా ఒకసారి చూడండి, అన్ని బాక్సులు పెట్టి ఇంకా మనం సర్దుకొని కూడా సర్దుకోవాలి.
అదే.
ఆఫ్ వైట్ తరంరాల్లో ఇంకా స్పెషల్ అనమాట మనం.
తలంబ్రాల చీరల్లో రకరకాల బార్డర్స్, రకరకాల డిజైన్స్, పెద్ద బార్డర్, చిన్న బార్డర్ అన్నీ.
బార్డర్స్ అవి గ్యాప్ బార్డర్ వచ్చి కూడా చూడండి ఇందులో.
ఆహా, గ్యాప్ బార్డర్. సరే, ఇది 13,000 గ్యాప్ బార్డర్. తక్కువ ప్రైస్లో కావాలన్నా ఉన్నట్టున్నాయి.
3500.
ఇది 35 అండి, 35 బడ్జెట్ రేంజ్.
ఇది కూడా అదే మీకు 3 చేంజ్ పింక్ బార్డర్ వస్తుంది.
ఇది అంతేనా? ఆహా, అంతే 35.
ఇది రెడ్ వచ్చేసరికి మీకు ఇది కాస్ట్లీ అనమాట. ఇది 9000 చేంజ్ పడుతుంది. ఇది ఒకటి చూడండి,
ఇది కొత్తగా ఉన్నట్టుంది కలర్ కాంబినేషన్.
పేస్టల్ బ్లూకి ప్లస్ పేస్టల్ పింక్ కాంబినేషన్,
బాగుందండి. చెక్స్ ఇచ్చి అక్కడక్కడ బూటా ఇచ్చి ఇట్లా చూసారు కదా.
మంచి కాంబినేషన్స్.
ఇది బ్లౌజ్.
ఫస్ట్ బాటిల్ గ్రీన్ చూసి పీచ్ చూసాం కదా మేడం,
అవునండి, దాంట్లోది ఇంకో కలర్ కాంబినేషన్ టమాటో రెడ్ ఇచ్చారు, దానికి పీచ్.
కావాలంటే ఒకసారి ఇక్కడ మన లైవ్లో చూపిస్తున్న కూడా కస్టమర్ అడుగుతున్నారు, అక్కడ చూపించండి అని.
అదే ఇందాక
సరే
వాళ్ళకి అలా నచ్చుతున్నాయి ఆ ప్రైజ్లు, ఈ డిజైన్లు చూడగానే.
అంతే
ఫస్ట్లో చూసాం ఇది, దాంట్లోది 13,500 అండి.
కలర్ కాంబినేషన్ చెప్తే ఇంకా మనం కూడా సెట్ చేయలేదండి ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ సెట్ వైజ్గా. ఇదిగోండి కాంబినేషన్స్
అవును, అందుకే మధ్యలో మధ్యలో వస్తున్నాయి. చెక్స్ బార్డర్లో స్టార్టింగ్లో చూసాం కదా, దాంట్లోది ఇది.
ఇవన్నీ కూడా
ఇలా గ్యాప్ బోర్డర్
ఇంకా ప్రతి వీడియోలో చెప్తాం మనం.
12.
కంపల్సరీ స్టోర్ విజిట్ చేస్తే ఒకటికి 10 రకాలు చూడొచ్చు మనం.
ఎంతైనా పట్టు చీరలు తీసుకునేటప్పుడు మనం వచ్చి చూసి తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మెయిన్ డిజైన్స్, క్లాత్ ఇవన్నీ చూస్తాం కదా, ఇలా అండి. ఇప్పుడు ఈ ప్రైసెస్ కాదు, వీటిపైన మనకి డిస్కౌంట్ ఇస్తారు. హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. చాలా కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయి, నిజంగా మిస్ చేసుకోవద్దండి. నాకైతే కొంతవరకే చూపించారు, ఇంకా చాలా ఉన్నాయి, చూడని కలెక్షన్ చాలా ఉంది. ఇంకా వాళ్ళంతా సెటప్ చేసుకోవాలి, సర్దుకోవాలి, ఆ ప్రాసెస్లో అయితే ఉన్నారు. సో వీడియో రిలీజ్ అవ్వంగానే మీరు వచ్చేసేయండి స్టోర్కి. ఇక ఎక్కడో దూరంగా ఉన్నాము అంటే మాత్రం ఆన్లైన్లో హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఇంకెట్లా.
Free shipping.
So video నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.